మీ అప్పులు తీర్చడానికి, మీ అవసరాలు తీర్చడానికా యేసుక్రీస్తు వచ్చింది? మీ ఆడంబరాల కోసం అప్పులు చేసేసి ఆ అప్పులు తీర్చిదేవా అని ప్రార్థన చేస్తే మీ అప్పులు తీరిపోతాయా? అది అవివేకం కాదా? అలా అయితే అప్పులు తీరు, ప్రార్థన చేస్తేనే అప్పులు తీరిపోతాయని అనుకుంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కడు అప్పులు చేసేసి ప్రార్థన చేసేసి గమ్మున ఊరుకుంటాడు. నీ అప్పు తీరాలంటే నువ్వు రోజుకి 8 గంటలు పని చేసావనుకో, అప్పు ఉన్నప్పుడు ఇంకో 2 గంటలు ఎక్కువ పని చేయాలి. నువ్వు రోజుకి 1000 రూపాయలు ఖర్చు పెట్టావనుకో, అప్పు ఉన్నప్పుడు ఒక 500 తక్కువ చేసి రోజుకి 500 ఖర్చు పెట్టాలి. ఎక్కువ ఓవర్ టైం నువ్వు డ్యూటీ చేయాలి, తక్కువ ఏమో నువ్వు ఖర్చు చేయాలి. అప్పుడు రెండు బ్యాలెన్స్ అయిన అప్పు తీరడానికి అవకాశం ఉంటుంది తప్పితే, దేవా సహోదరి అప్పులు తీసివేయి, అప్పుల నుంచి తొలగించు అని అంటే అప్పులు తీరిపోవు ప్రార్థన చేయటం వల్ల. దేవుడు జ్ఞానం ఇచ్చింది, ఆ జ్ఞానం అంతా నీ అప్పు ఎలా తీరుద్ది అన్న తెలుసుకొని నడుచుకోవాలి తప్పితే నువ్వు పని చేయవు, పాటు చేయవు, అప్పులు తీరిపోమంటే తీరిపోతాయా? నువ్వు పనికి వెళ్ళకుండానే, నువ్వు ఏ రకమైన ఉద్యోగం చేయకుండానే నీ అప్పులు తీరిపోమంటే తీరిపోతాయా? ప్రార్థన చేసి ఇంట్లో పడుకుంటే నీ అప్పులు తీరాలి, నీ అవసరాలు తీరాలి అంటే నువ్వు కష్టపడాలి, నీ ఖర్చులు తగ్గించుకోవాలి. అప్పుడైతే కానీ ఈ రకమైనటువంటి అప్పులు తీరవు.